ఈ విధంగా రికార్డ్ చేసుకోవాలి, ఈ విధంగా రికార్డ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మనకు తర్వాత ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. కానీ చాలా మంది కూడా వాళ్ళకి తెలియకుండా వాళ్ళే మిస్టేక్ అయితే చేస్తున్నారు. చిన్న చిన్న మిస్టేక్స్, ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అనేది మీరు చేయకుంటే ఇంకా మీ ఛానల్ ఇంకా గ్రో అవుతుంది, ఇంకా బాగుంటుంది, ఇంకా బెటర్ గా ఉంటుంది మీ ఛానల్. హలో హాయ్ నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మన కంటెంట్ ఏంటంటే షార్ట్ వీడియోస్ మనం ఏ విధంగా రికార్డ్ చేసుకోవాలి, షార్ట్ వీడియో అనేది మనకి ఇక్కడ మన ఫోన్ లో ఏ విధంగా రికార్డ్ చేసుకోవాలి, లాంగ్ వీడియోస్ మన ఫోన్ లో ఏ విధంగా రికార్డ్ చేసుకోవాలి, షార్ట్ వీడియోని ఏ విధంగా రికార్డ్ చేసుకోవాలి, ఇలా రికార్డ్ చేసుకోవాలా, ఇలా రికార్డ్ చేసుకోవాలా అనేది మీకు నేను క్లారిటీ అయితే చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ మనం లాంగ్ వీడియోస్ ని ఏ విధంగా రికార్డ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఆ తర్వాత షార్ట్ వీడియోని ఏ విధంగా రికార్డ్ చేసుకోవాలనేది కూడా మీకు నేను క్లారిటీ అయితే చూపిస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా అయితే చూడండి. అదే విధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే వీడియో లైక్ చేసి ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకేనా? ఇప్పుడు మనం టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్ గా ఈ వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. నా ఫోన్ లో మీకు చూపిస్తాను. ఇక్కడ కెమెరా సింబల్ అనేది ఓపెన్ చేసి ఎలా రికార్డ్ చేసుకోవాలనేది కూడా మీకు నేను క్లారిటీ అయితే చూపిస్తాను. షార్ట్ వీడియోస్ ఏ విధంగా రికార్డ్ చేసుకోవాలి, లాంగ్ వీడియోస్ ఏ విధంగా రికార్డ్ చేసుకోవాలి. ఓకేనా? ముందు ఇక్కడ మనం లాంగ్ వీడియోస్ అనేది ఏ విధంగా రికార్డ్ చేసుకోవాలో తెలుసుకుందాం. దాని తర్వాత షార్ట్ వీడియోస్ ఏ విధంగా రికార్డ్ చేసుకోవాలనేది కూడా మీకు నేను క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, మీరు ఇక్కడ లాంగ్ వీడియోస్ అనేది ఏ విధంగా రికార్డ్ చేసుకోవాలి మన ఫోన్ లో అంటే పర్టికులర్ గా అదేమన్నా వ్లాగ్ కానీ, అంటే మనం ఏమన్నా సందర్భంలో బయటకు వెళ్ళినప్పుడు ఫోన్ అన్నది కెమెరా అనేది ఓపెన్ చేసి ఇలా పట్టేసుకోవాలి, ఈ విధంగా రికార్డ్ చేసుకోవాలి. ఇలా మన ఫోన్ అనేది ఈ విధంగా పట్టేసుకొని ఈ విధంగా రికార్డ్ చేసుకోవాలి. లాంగ్ వీడియో అనేది రికార్డ్ చేసుకుంటే ఈ విధంగా రికార్డ్ చేసుకోవాలి. ఇది కరెక్ట్ అన్నమాట. కానీ చాలా మందికి తెలియకుండా ఇలా చేస్తుంటారు. ఫోన్ అనేది పెట్టేసుకుని లాంగ్ వీడియో వచ్చేసి ఇలా రికార్డ్ చేసుకుంటారు ఈ విధంగా. ఇలా మీరు అసలు కూడా చేయొద్దు. ప్రతి ఒక్కరు కూడా లాంగ్ వీడియోస్ అనేది ఒకవేళ మీరు ఇక్కడ రికార్డ్ చేసుకుంటే ఇలా మాత్రమే రికార్డ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా చేసుకుంటే మాత్రమే మనకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. మరి లాంగ్ వీడియోని ఇలా కాకుండా ఇలా రికార్డ్ చేసుకుంటే మరి ఏమన్నా ప్రాబ్లం అవుతుందంటే ప్రాబ్లం ఏం రాదు. కానీ ఏంటంటే మనం యూట్యూబ్ లో వీడియోని పోస్ట్ చేసిన వెంటనే అక్కడ మనం థంబ్నెయిల్ యాడ్ చేస్తాం కదా, ఆ థంబ్నెయిల్ అనేది కొంతమందికి కనిపిస్తుంది, కొంతమందికి కనిపించదు. ఎందుకంటే మనం ఒక యూట్యూబ్ లో మనం ఒక వీడియో చేస్తున్నామంటే ఆ వీడియో ప్రతి ఒక్కరు కూడా వెళ్ళాలి, కనిపించాలి. కాబట్టి మీరు ఇలా మాత్రమే చేసుకోండి. లాంగ్ వీడియో వచ్చేసి ఇలా మాత్రమే రికార్డ్ చేసుకోవాలి. మరి ఇప్పుడు మనం షార్ట్ వీడియో ఎలా రికార్డ్ చేసుకోవాలి? లాంగ్ వీడియో అంటున్నాం, ఈ విధంగా రికార్డ్ చేసుకోవాలి. మరి మనం షార్ట్ వీడియో అనేది ఏ విధంగా రికార్డ్ చేసుకోవాలి అంటే కెమెరా సింబల్ అనేది ఇక్కడ మనం ఓపెన్ చేసుకొని మనం ఇక్కడ షార్ట్ వీడియో అనేది ఈ విధంగా రికార్డ్ చేసుకోవాలి. ఇలా షార్ట్ వీడియో మనం ఇక్కడ ఈ విధంగా మాత్రమే రికార్డ్ చేసుకోవాలి. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నా. షార్ట్ వీడియో వచ్చేసి ఇలా మాత్రమే రికార్డ్ చేసుకోవాలి. కానీ ఒకవేళ ఏంటంటే మీరు లాంగ్ వీడియో కూడా మీరు ఇక్కడ ఈ విధంగా రికార్డ్ చేసుకుంటే ఏమవుతుందంటే అది ఇక్కడ మనకి షార్ట్ కిందకే వస్తుంది. ఓకేనా? మీరు ఒకటి గమనించండి, ఇక్కడ మనకి 3 మినిట్స్ దాటితేనే లాంగ్ వీడియో కరెక్ట్ ఇప్పుడు అది. ఎందుకంటే ఇప్పుడు మనకి యూట్యూబ్ అనేది కొత్త రూల్స్ అనేది తీసుకొచ్చింది కదా. ఇలా మనం ఒక వీడియోని 3 మినిట్స్ తీసినా కూడా అది మనకి షార్ట్ కిందకే వస్తుంది. ఎందుకంటే ఈ విధంగా తీస్తున్నాం కాబట్టి అది మనకి ఇక్కడ షార్ట్ కిందకే వస్తుంది. 3 నిమిషాల కంటే ఎక్కువ తీస్తే లాంగ్ లెంత్ అది, అంటే అది లాంగ్ వీడియో అనమాట. ఇలా చేస్తే మాత్రమే అది మనకి ఇక్కడ లాంగ్ వీడియో అనేది చేంజ్ అవుతుంది. కానీ చాలా మంది కూడా ఇలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ అన్నమాట. ఇవి పెద్ద ఏదో మిస్టేక్ కాదు, చిన్న చిన్న మిస్టేక్స్ అంటే వాళ్ళకు తెలుసో తెలియకనో కొందరు అయితే మిస్టేక్ చేస్తున్నారు. పర్లేదు, అందరు కూడా కొంతమంది బాగానే చేస్తున్నారు, కానీ ఎవరో ఒక్కరు కూడా ఇలా చేస్తున్నారు. ఇలాంటి పొరపాట్లు కూడా మీరు అస్సలు కూడా చేయకండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ మీకు కింద కామెంట్ చేయండి, మీకు నేను ప్రతి డౌట్ కూడా రిప్లై ఇస్తాను అనమాట. ఈ విధంగా తీసుకున్న వీడియోని మనం ఇక్కడ షార్ట్ లో కూడా పెట్టేసుకోవచ్చు. కానీ ఇక్కడ మనం షార్ట్ లో తీసుకున్న వీడియోని లాంగ్ లో అస్సలు కూడా చేంజ్ అయితే చేయలేం. తర్వాత మీకే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ ఏదైనా ఉంటే మీరు ఫస్ట్ చూసుకోండి, ఏమన్నా వీడియో రికార్డింగ్ కానీ ఫోన్ లో ఉంటే ఫస్ట్ చూసుకోండి, ఓకేనా? ఇలా కాకుండా మీరు ఇలా తీసారనుకోండి, ఇలా కాకుండా మీరు షార్ట్ వీడియో అన్నది ఇలా తీసారనుకోండి ప్రాబ్లమే, లాంగ్ వీడియో అన్నది ఇలా తీసినా ప్రాబ్లమే. కాబట్టి షార్ట్ వీడియోని ఈ విధంగా రికార్డ్ చేసుకోవాలి, లాంగ్ వీడియోని ఈ విధంగా రికార్డ్ చేసుకోవాలి. చేసుకుంటే ప్రాబ్లం రాదు. Thank you for watching, see you next video.